అర్జున, ఇదే సమయము, విడువు బాణము.
బావా, ఏం ఆశ్చర్యం! శక్తివంతమైన నా అస్త్రాలు ఇలా పూలమాలైపోవు కారణం?
ధర్మం అతనిని రక్షించుచున్నది. బ్రహ్మదేవుడు దిగివచ్చినను అతనిని పరిమార్చలేడు. నిలుపుని శరవృష్టి.
భువిలో దేహము నిలువదు నమ్మరా, భగవకా ఎదిరించరా, కర్ణా వాసిని గాంచేవురా. భువిలో దేహము నిలువదు నమ్మరా, భగవకా ఎదిరించరా, కర్ణా వాసిని గాంచేవురా. తల్లియే మరచింది తమ్ములే కాదన్నారు, తల్లియే మరచింది తమ్ములే కాదన్నారు, ఊర్వికే కన్నెర్రరా, అయ్యో ఊరకే నిందించరా, అయ్యో ఊరకే నిందించరా. భువిలో దేహము నిలువదు నమ్మరా, భగవగా ఎదిరించరా, కర్ణా వాసిని గాంచేవురా.
మానవ మణి నిన్ను కానగ మనసంతా ఉసురని విలపించరా karna ఇక నన్ను మన్నించరా karna ఇక నన్ను మన్నించరా. రారాజు కడచేరి నీరాత ఇటులాయే పంచనే విధియాయరా karna పంచకుడు కన్నయ్యరా karna పంచకుడు కన్నయ్యరా. భువిలో దేహము నిలువదు నమ్మరా భగవకా ఎదిరించరా karna పాసిని కాంచేవురా.
అయ్యయ్యో, ధర్మమీ పగిది నేల కొరిగినదే. యాచించవచ్చిన నేను దానం పొందలేని అభాగ్యుడను కాబోలును.
యాచకమా భూసురా, ఏం కావలెను? నా వద్ద మిగిలినది సర్వం పొందవచ్చు. నా ప్రాణం ఒక్కటే నా దగ్గర ఉన్న ధనం. కావలెనా మీకు? లేదు అని నా చేత అనిపించక నేనిప్పుడు దానమీయగలది మీరు అడిగి నాకు పుణ్యము కలుగచేయ.
నీవు చేసిన ధర్మాల ఫలితం సర్వం నాకు ధారపోయ కోరుతున్నాను. అదే భాగ్యం.
ఆహా, చివరి ఘడియలో కూడా దానానికి అవకాశం ఇచ్చారు. భూసురా, ధర్మఫలం నా ప్రాణం, రక్తఫలం నా దేహం. దేహానికి ఆధారమైన ప్రాణాన్ని తమకిస్తున్నాను. నాకు చెందిన ధర్మ ఫలితాన్ని మీకు ధారపోస్తున్నాను.
karna, అజరామర కీర్తితో మోక్షం పొందగలవు.
నాకు మోక్షము కలుగ దీవించు దయామయులు మీరు ఎవరు?
నేనా? చూడు,
పరంధామ, లోకనాయక, నీ కరుణయేనా నన్ను కటాక్షించినది? ఆహా, ఎవరికి లభించని మహద్భాగ్యం నాది.
అర్జున, ఇప్పుడు విడువు నీ బాణము. కర్ణుడు మరణించగలడు.
karna, karna!
పుత్ర, అయ్యో karna, పుత్ర, అయ్యో karna, దాన ధర్మ వీర ప్రతాపముల కాట పట్టైన వీరుడవు మరణించావా?
నకులా, నకులా, ఏమిటిది? అమ్మ గొంతులా ఉన్నది.
karna,
మరణించిన వాడు అర్జునుడా లేక కర్ణుడా?
కర్ణుడే, సందేహము లేదన్నా. మరెందుకు అమ్మ పుత్రాపుత్రాన్ని విలపిస్తున్నది?
పుత్ర,
అమ్మా,
పుత్ర,
అమ్మా, ఏమిటమ్మా ఇది?
నా పుత్రుడు అందరికన్నా పెద్దవాడు, మీ మీద ప్రేమతో మీకోసమని తన ప్రాణాలు త్యజించిన మీ పెద్దన్న ఇతడే బాబు.
అయ్యో, ఎంత ఘోరమమ్మా ఇది! తోడబుట్టిన వారిని, అందున మా అందరికీ పెద్దవారిని సంహరించారే, బుద్ధిహీనుడన్నారు. ఎదురుగా ఈ మహావీరుడు కనిపించినప్పుడు పలుమార్లు అన్నవల్లే నాకు తోచినాడు. అన్నా! కృష్ణ, కృష్ణ, వంచకుడు, నీ వల్లే కదా ఈ ఉత్తముని సంహరించాను.
సంహరించాను సంహరించాను అని నీవేల రొమ్ము చరుచుకుంటా. నీ ఒక్కని వలన ఇతనికి మరణము. నీకంటే ముందు ఆరుగురు వ్యక్తులు అతన్ని సంహరించినారు.
ఏమిటంటున్నావు నీవు?
అవును, యథార్థమే అంటున్నాను. మొట్టమొదట కవచకుండలాలను ఇంద్రుడు యాచించి తీసుకువెళ్ళాడు. ఇక రెండవది, బ్రహ్మాస్త్రం అతనికి పనికి రాకుండా పోవునట్లు పరశురాముడు శాపమిచ్చాడు. మూడవది, కర్ణుని వల్ల పుత్రహీనుడైన ఒక ద్విజుడు సమయానికి రథం భూమిలో దిగబడినట్లు శాపమిచ్చి పగదీర్చుకున్నాడు. నాల్గవది, నాగాస్త్రాన్ని నీ మీద రెండవ మారు విడవకూడదని నీ తల్లి కుంతివరం పొందినది. ఐదవది, శల్యుడు రథం రణమధ్యంలో వదలి వెళ్లిపోయినాడు. ఆరవది, రథాన్ని క్రిందికి నొక్కి నాగాస్త్రం నిన్ను అంతము చెయ్యకుండా నేనాదుకున్నాను. కావున ఇంతమంది నిన్ను రక్షించి అతన్ని ఏనాడో చంపినాము. చివరకు సచ్చన పామునే నీవు చావగొట్టి నేను సంహరించాను నేను సంహరించాను అని ప్రగల్భాలు పలుకుతున్నావు. పాపం పెద్దన్నా అని పలవరిస్తున్నావు.
మిత్రమా,
karna, ప్రాణం విడిచావా? ఇరువురి దేహాలు వేరైనప్పటికీ మనసులొకటిగా బ్రతికినట్టి ప్రాణ స్నేహితులమే. కానీ దానశీలుడు అని పేరు పొందిన నీవు పరలోకంలో ఉత్తమ గతిని పొంది ఉంటావు. నా దురదృష్టం, నేను చనిపోయాక నీ ఉన్న లోకమునకు నేను వచ్చునంత భాగ్యమా? అయ్యో
శుభాంగి, అమ్మా,
నా దైవం నన్ను విడిచిపెట్టి వెళ్ళారా? మహాఘోరం ఇది. నా స్వామిని అన్యాయం చేసి పొట్టలు పెట్టుకున్నారు. పగ తీరిందిగా, ఇక తృప్తి పడండి. మీకు భారమైన మీ పుత్రిక ఇక భూమిలో బ్రతుకుట కల్లా. నాథా, నన్ను మీతో పాటు పుణ్యలోకాలకు తీసుకుని పోకూడదా స్వామి? నాథా, నాథా!
శుభాంగి, శుభాంగి.
karna, karna, తమ్ములైదుగురు స్వాగతం పలుక నీవు మకుటధారివై రాజ్యమేలగలవని కలలు కనియుంటినే. karna, karna,
నీవెందుకమ్మా దుఃఖిస్తావు? నీ పుత్రులైదుగురు క్షేమంగా ఉండగా నీవే ఇలా విలపించుట ఏమైనా సమంజసమా? లోకంలో ఒక్కగానొక్క వీరపుత్రును కోల్పోయినట్టి అభాగ్యురాలను నా గతేమిటి? అందరూ మోసం చేసి నా పుత్రుని సంహరించారే. మీకు హృదయం ఉందా? మోక్షం ఉందా? విమోచనం ఉందా?
నీవు ఎవరమ్మా?
ధర్మదేవతను. ధర్మం కొరకు ఒకే బిడ్డ అవతరించాడు. ఇతని జననం వల్ల ధర్మం వర్ధిల్లుతుందని నేనెంతో పొంగిపోయాను. కృష్ణ, కృష్ణ, అతనిని మట్టు పెట్టుటకు ఎన్నో కుతంత్రాలు పన్ని నీ వ్యూహం పూర్తి చేసుకున్నావు. దయాసాగరునికి ఇది న్యాయమా? కృష్ణ, నీకు ధర్మమా?
ధర్మమాత, సర్వం తెలిసిన నీవు మానవుల వలె విలపించుట తగునా? నా లీలలు విధిని మార్చవశమా?
పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే.